సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ నాకు బేసికల్గా గా ఫైట్ చేస్తుంటే నచ్చదు ఐ మీన్ నేను ఎంత కష్ట జీవినో అంత ప్లెజెంట్నెస్ ఆఫ్ ది ఫ్రెండ్షిప్ ఐ ఎక్స్పెక్ట్ అవును ఐ హ్యాండ్ మెనీ పీపుల్ మెనీ పీపుల్ వెయిటింగ్ కాంచిన ఐ విల్ వెయిట్ ఫర్ యూ పెళ్లి చేసుకోవడానికి ఆబ్వియస్లీ అమ్మా మెనీ వెరీ వెరీ బిగ్ పీపుల్ వన్ యూ లీవ్ అస్ లీవ్ ది ఫిల్మ్ ఇండస్ట్రీ యూ లెటర్స్ నో వియర్ దియర్ పెద్ద ది కన్సర్న్ ఆఫ్ క్వైట్ వెరీ బిగ్ పేపర్స్ టీవీఎస్ గ్రూప్లో హైనా బిగ్ కన్సర్న్స్ అన్నీ ఉంటాయి కదా ఎందుకంటే దే ఆర్ ఏబుల్ టు సీ దట్ ఐఎమ్ వెరీ మోస్ట్లీ ట్రెడిషనల్ అవును దో ఐ బికమ్ వెరీ క్లోజ్ టు ఎనీ టైప్ ఆఫ్ వాల్యూ ఆర్ ట్రెడిషన్ ఆఫ్ ది అవుట్ సైడ్ వాట్ ఎవర్ ఇట్ ఇస్ ఐ కమ్ బ్యాక్ టు ది సేమ్ పొజిషన్ అండ్ ది సేమ్ మీరు అదే అన్నారు కదా మా ఇంటికి వస్తే మళ్ళీ నేను మామూలు మా సంప్రదాయాలు మా పరిధులు అన్నీ ఉంటాయి మాకుంటాయి అంటే నేను ఎన్న కింగ్ ఆఫ్ సైప్రస్ ఈ చార్టెడ్ ఫైట్లో నన్ను వేశారు సో ఐ వాజ్ హోల్డింగ్ లాట్ ఆఫ్ చీజ్ అని ఆల్ తప్పి ఇప్పుడు ఈ నిన్నటి చీజ్ మొన్నటి చీజ్ ఎప్పుడుదో లండన్ ఎక్కడెక్కడో చీజ్ వెరైటీస్ చెప్తారు ఇది ఈ టైంకి ఈ టైంకి ఈ టైంకి అన్నీ వెతుక్కొని కింగ్ సైప్రస్ అండ్ ప్రిన్స్ వస్తే సో ప్రిన్స్ టూట్ ఈజ్ వాచింగ్ మీ వాచింగ్ మీ వాచింగ్ మీ వాళ్ళు పైలెట్స్ అంత పాతిండేరు కా పాతిటేరు కా అందు పాతిటేరు పాకట నేనేం చేస్తాను నేను ఐ గట్ టు వర్క్ ఐ టు స్మైల్ ఐ టు వర్క్ దట్ ఈస్ దేర్ సే ఫ్రమ్ దిస్ అండ్ ఇట్ ఈస్ మై మై డ్యూటీ అండ్ బాట్ ఐ సో బ్యాంగ్లూరులో వచ్చిన తర్వాత హీస్ దే ఆర్ లీవింగ్ సో వి ఆర్ ఆల్ వాచింగ్ విత్ ఆల్ ది రెస్పెక్ట్ ఇన్ స్టేట్ విత్ ఫ్రమ్ హీస్ కంఫర్మ్ ఫ్రమ్ సైప్రస్ సో ఆనర్ ఆఫ్ గార్డ్ ఆఫ్ ఆనర్ ఉంది వాట్ ఆఫ్ బ్యాండ్స్ అండ్ ఆల్ దట్ ఇట్స్ అ లాంగ్ వే హియర్స్ టు వాక్ వెళ్ళిపోయిన తర్వాత ఈ టర్న్ బ్యాక్ అండ్ లుక్ టట్ మీ అది అనగాన టాయిలెట్స్ లోపలిచి గొల్లు మన కింద స్టాఫ్ ఎయిర్లైన్ స్టాఫ్ అంత షుడ్ హాట్ టోల్ హియర్ ఐ లైక్ యూ ఎవరు ఐ నెవర్ లీవ్ ఇండియా అండ్ గో ఆ మొదటి నుంచి నాకు అది అది వేరే సంగతి కానీ ఇష్టపడ్డ వాళ్ళు చాలా మంది ఉన్నప్పటికీ ప్రతి మగవకు ఉంటుంది కదమ్మా ఒక ఇల్లు కావాలి నాకు ఒక ఒక భర్త కావాలో లేకపోతే నాకు ఒక తోడు కావాలండి భర్త అన్నీ కాదు నాకు ఒక తోడు కావాలి నేను స్థిరపడాలి ఎంత పరుగులు తీసినా చివరికి నా ఇంటికి వచ్చినప్పుడు నాకు మనిషి ఉండాలని ఆ ఒంటరితలో ఎప్పుడు ఫీల్ అవ్వలేదమ్మా మీరు అయినా ఫీల్ అయ్యి దాన్ని ఐ ఐ ఆల్మోస్ట్ కిల్డ్ ఇట్ కిల్డ్ ఇట్ అట్లా సిచువేషన్ ఇన్ ది హౌస్ అంటే ప్రాపర్టీస్కి మా మా మదర్కి మా పిన్నమ్మ గారి బిడ్డ వాడు ఎందుకు పనికిరాడు పిన్నమ్మ కొడుకు వాడికి అలవాటు అయిపోయి వాడు ఫాదర్ మదర్ మా ఫాదర్ బాదరు అది ఏది చేసుకుంటూ నెగిటివ్గా మొదలెట్టారు అందరి దగ్గర సపో సపోజ్ సంబడీ వాంట్స్ ఇప్పుడు చేసుకుంటే చేసుకుంటానండి రెడీ చేసుకుంటే నేను ఎప్పుడైతే రిలాక్స్ అయి సారబ్బా వన్స్ అండ్ ఫర్ ఆల్ నాకు ఇండస్ట్రీలో ఉన్నవాళ్ళు కొంతమంది లాస్ట్గా నాతో ఒకరు చెప్పింది ఏంటంటే కాంచనా యూ విల్ గెట్ నథింగ్ నాట్ ఎ పైసా ఫ్రమ్ ద వన్ డే యూ విల్ ట్రై ఫర్ మీ ఐ డూ సె యు మే నాట్ యాక్సెప్ట్ వాట్ ఇసే యు ఆర్ నాట్ కన్సర్న్ విత్ మనీ యు ఆర్ ఫుల్ ఆఫ్ హార్ట్ ఆఫ్ హార్ట్ బట్ ఆల్ ది టైమ్ విల్ బీ థింకింగ్ ఆఫ్ మీ so i pray swami i tell mahamudga people who are the mortals who have left once and for all you are not supposed to disturb the soul because they are, they are somewhere else in different form apitrusha I always say i am not able to forget because he said there is nothing you can achieve from them you will not get a pie until today the cases are, are going with the same fellow తెలుసా మా తెలుసా వాడు ది సేమ్ ఫెలో హూ ఆల్ దీస్ ఇయర్స్ ఐ బీన్ మెయింటైనింగ్ ఆల్ ది ప్రాపర్టీస్ ఫర్ మీ ఫర్ మీ టు పుట్టిన డూ ఐ గెట్ ఎనీథింగ్ అట్ ఐ అయ్య సేమ్ సాంబార్ రసం ఆర్ చారు అన్నం చింతకాయ పది తప్పితే పప్పు తిందలేదే బట్ వాడు ఏం చేసిపోయాడంటేనో కంప్లీట్గాను వీళ్ళు ఎందుకు పనికిరారు చెప్పి మొత్తం ఫ్లాట్స్ అనేవి చేసేసి ఆ మొత్తం అంతాను ఆ కోట్లు గీట్లు అంతాను చారి పెద్ద మహల్ ఒంగోళ్ళు కట్టేసి పిల్లలు వీఆర్ ది ఇయర్స్ మేమే ఇక్కడ కట్టించాం మేడే వీ లుక్ టాక్ టు యువర్ పేరెంట్స్ అని ఇప్పుడు కేసెస్ మన మా ట్వెల్వ్ ఇయర్స్ దే స్టిల్ ఈటింగ్ ఆ అవునమ్మా తెలుసు మీరు ఇంకా పోరాడుతున్నారు అందుకని సో భగవంతుని నేనేమంటానంటే స్వామి వాళ్ళు తిన్నది చాలేదే ద లాట్ ఆఫ్ థింగ్స్ వీ హ్యావ్ టు డూ అండ్ మా మనసులో ఉంది పెద్దవాళ్ళకి వెళ్ళిపోతున్నప్పుడు వాట్ ఎవర్ ఇట్ ఈస్ విత్ ఇన్ యోర్ కెపాసిటీ ఇట్ ఇస్ నాట్ ద టైమ్ కుబర్ వెంకటేశ్వర స్వామి నాకు సొంత డే అండ్ ఆండాళ్ళు అంటారు నాకు ఎప్పుడో ఒకసారి ఎందుకో చాలా బాధిసే వెంకటనారాయణ రోడ్లో వెంకటేశ్వర స్వామి కూడా అప్పుడు చాలా మీగర్గా ఉండేది జనం అట్లా ఇట్లా కొల్ కొల్లబడి ఉండేవాడు కదా పొరలబడి ఉండేవాళ్ళు గారు ఎందుకో తెలుసు మా మదరు సాటర్డేస్ షీస్ టు అబ్జర్వ్ మౌనం ఆ మౌనంలో కూడా క్రోధం ఎక్కువ వాడు వచ్చేసాడు కదా అందుకని దే ఆర్ నాట్ ఇంట్రెస్టెడ్ ఇన్ మీ ఆర్ మై సిస్టర్ అంటే ప్రాపర్టీస్ ఇవ్వాల్సి వస్తుంది కదా ప్రాపర్టీ ఎవరినైనా చేసుకున్నా ప్రాపర్టీ లేకుండా హౌ కెన్ యూ సెండ్ యువర్ డాటర్ ఈవెన్ వాడు బికాస్ ఐ మై సెల్ఫ్ క్వైట్ అ లాట్ ఆఫ్ పీపుల్ మై మనీస్ అది కాకుండా సంపాదన మడ్రాస్ అందరం ఒత్తుకుంటారు కాంచిన వీళ్ళు వీట పెట్టి నీకు పోలమ్మా ని ఏం లేదు నేను కావాలని ఏదో చేశానని చెప్పి సంథింగ్ ఐ సింప్లీ అవుట్ ఆఫ్ ద నైన్ నైన్ నైన్టీ సిక్స్ డిసెంబర్ నైంటీ సిక్స్ నైన్ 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 ఆ శరీశ్డి అంకే వస్తుంది నాకు ఏ ఇల్లమ్మా ఇది ఎక్కడుంది ఇల్లు టీ నగర్లో ఉండేది వదిలి వదిలేసి వచ్చేసారు పూర్తిగా ఐ జస్ట్ ఐ సెడ్ థ్యాంక్ యూ ఫర్ మెయింటైనింగ్ మీ ఐ కుడ్ డూ మై బెస్ట్ ఇప్పుడు వాళ్ళు తీసేసుకున్నారమ్మా ఇల్లు తీసుకోవడానికి అంటే యూచర్పై వాడు ఉన్నాడు కదా వాడు వెంకటేశ్వర స్వామి సైట్కి మా సిస్టర్కి ఆ అమ్మాయిది చిన్నప్ప మన ఇళ్లలో మామూలుగానండి అవును ఈ ఇల్లు వాళ్ళది అమ్మాయి పాపడి ఈ బా గాడి అమ్మాయిది ఈ చొక్కా అమ్మాయిది ఇది ఇప్పుడు అని జాట్ అవుట్ మన వాళ్ళు మాట్లాడుకుంటుంటారు అది రికార్డ్ అయి ఉంది ఆ సైటు ఇప్పుడు ఇచ్చిన సైటు మా సిస్టర్ సిస్టర్కి ఇచ్చిన సైటు మా సిస్టర్కి అలాట్ చేసిందండి అందులో బ్రహ్మాండమైన ఇది హోటల్ గీట్లంతా అది ఇది ఎక్వైర్ చేసింది గవర్నమెంట్ ఎక్వైర్ చేసినప్పుడు మా సిస్టరు మా బ్రదర్ల ఐఏఎస్ ఆఫీసర్ కేపి పాండే గారిని ఆయన వెళ్ళిన తర్వాత యూ హెస్ నథింగ్ యూ హర్ నథింగ్ గాట్ హెల్ప్ ఫ్రమ్ పేరెంట్స్ అప్పుడు గవర్నమెంట్ సింపుల్ ఏబిట్టేట సో ఇట్ బికమ్స్ హర్స్ బేసికల్ ఇట్ ఇస్ హర్స్ అట్లాంటిది అడు లేదని నేను ఎవరు రెండే గ్రౌండ్స్ ఇస్తారు వెంకటేశ్వర నాకు రెండు గ్రౌండ్స్ ఇస్తాడు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అమ్మ మొహన్ పడేసి ఎన్నాడు మాకు గుడి కట్టాలి అని చెప్పి తరు దానిలో నేను ఇప్పుడు ఇప్పుడు రీసెంట్లీన్నావు ఒక రెండు గ్రౌండ్స్ ఈ సంవత్సరంలో ఓ రెండు గ్రౌండ్స్ ఏ రెండు గ్రౌండ్స్ సిక్స్ అండ్ హాఫ్ గ్రౌండ్స్కి వన్ బై వన్ బై సో నీ ఒకేసారి డబ్బులు ఇచ్చేశారు వదిలితే చాలని ఆ తర్వాత నాకు ఇటు ట్వంటీ టూ ఇయర్స్ ఫైటింగ్ అమ్మ కోర్టులో ఆయన ఒక్కొక్క చోట అంటే ఈ ఇల్లు బేసికలీ వాళ్ళదండి ఈ ప్రాపర్టీ ఇప్పుడు ఎన్ని ఎన్ని సంవత్సరాలుగా కట్టుంటాను నేను ఫర్ దెమ్ ఫర్ లైఫ్ ఫర్ దేర్ ఎక్స్పెండిచర్ ఎందులో చాలా బాధపడ్డది పిసిపాడు వెంకటరాజు మా తాతయ్య గారి వాళ్ళు పోయి ఇక్కడి నుంచి వెళ్ళిపో ఎవరు చేసుకోండి వెళ్ళిపో ఎట్లా వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపోతే నన్ను అక్కడ ఉండేస్తారనే గ్యారంటీ ఉందా విల్ యూ అలౌ మీ టు ఇన్ ది అర్త్ యూ యూ ఫీల్ దట్ ది యూఆర్ ద క్రియేటర్ ది లైఫ్ ఆఫ్ ది ది పర్సన్ సోల్ వాట్ సర్ట్ ఆఫ్ థాట్స్ కెన్ యూ హ్యావ్ మేము మోర్ ఆఫ్ వచ్చా ఎంటైర్లీ డిఫరెంట్ ఫ్రమ్ ది నార్మల్ చిల్డ్రన్ అండి వి ఆర్ వెరీ ట్రెడిషనల్ విఆర్ వెరీ వెరీ క్లోజీ విత్ ఫ్రెండ్ మోన్లీ ఫ్రెండ్లీ అండ్ వేర్ నాట్ బాట్ హౌ బిగ్ గ్రేట్స్ యువర్ దట్ ఈస్ ది ఓన్లీ క్రైటేరియా అమ్మ ఇది ఒక వంచన కదా ఒక వంచన కదా ఒక ఒక విధమైన బిట్రేయల్ ఫ్రమ్ యువర్ ఓన్ లవ్డ్ వన్స్ అండ్ దట్ ఈస్ ద మోస్ట్ డిఫికల్ట్ థింగ్ టు డ్యూ నో వాట్ ఐ హియర్ ఫ్రమ్ ది మెయిన్ మెయిన్ పర్సమ్మ ఇది పితృదోషం పితృదోషం అంటే మా పెద్దవాళ్ళ నుంచో ఎవరో ఏదో చేసి ఉండాలి చిల్డ్రన్ ఓన్ సఫర్ దిస్ ఈస్ ద ట్రూ ఫ్యాక్ట్ అండి వెదర్ ది సైన్స్ ఆర్ ది ప్రెసెంట్ పొజిషన్ యూ యాక్సెప్ట్ అవర్ నాట్ దట్ ఈస్ ఇట్ ఈ శాపగ్రస్తం అంటే అంటే ది సోల్ నెవర్ బ్లెస్సెస్ యూ అంటే మేము కంఫర్టబుల్గా సంతోషంగా హాయిగా ఇవాళ బోన్ చేసాం ఇప్పుడు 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 మాట్లాడుతున్నా అంటే వాట్ ఎవర్ ఆస్కింగ్ మీ వితౌట్ ఎనీ హ్యాసల్స్ హాబీన్ ఫ్లో జస్ట్ గివింగ్ ఇన్ మై సెల్ఫ్ వితౌట్ హైడింగ్ ఎనీథింగ్ నార్మల్గా అట్లా చెప్పాల్సిన అవసరం లేదు నా ఎవ్రీథింగ్ ఈజ్ ఓవర్ వన్ నథింగ్ మోర్ ఐ కెన్ సర్ కన్సీడ్ ఆర్ కీప్ సంథింగ్ విచ్ ఇస్ విచ్ నీ షుడ్ నాట్ బి సెడ్ బికాస్ టుడే యాజ్ ఆన్ డేజ్ మనకు దశరథ రాజు మహారాజుల దగ్గర నుంచి కూడా బిడ్డలు లేకపోతే ముగ్గురు అన్నారు నలుగురు అన్నారు కైకేయి కౌశల్య సుమిత్రను నలుగురు వాళ్ళకి నలుగురు పుట్టారు అక్కడికి వచ్చేటప్పుడు ఫైట్ రాలేదు దే నీడెడ్ ద చిల్డ్రన్ వాంటింగ్ ఫర్ చిల్డ్రన్ ఇప్పుడు ఒకళ్ళని చేసుకున్నా మళ్ళీ మన సంప్రదాయంలో బిడ్డలు లేకపోతే రెండో రెండో మ్యారేజెస్ కూడా చేసిన ఉన్నాయి మా ఇళ్ళల్లో కూడా జరిగింది మా నాన్నమ్మారు మా ఫాదరు వాజ్ ఏ సెకండ్ వైఫ్ ఆఫ్ మై గ్రాండ్ ఫాదర్ పురాణ నాగభూషణ్ గారు హీ వాజ్ ఎగ్జామినర్ ఫర్ లా ఆఫ్ టార్ట్స్ అండ్ హీ వాజ్ ఆఫ్ జెడ్ షిప్ హీ వాస్ లివింగ్ ఇన్ మహిళాపూర్ కోచ్లో వెళ్ళేవారు సో ఆన్ అ బిగ్ స్కేల్ ఆయనకి రాసుకుండా వచ్చిన తర్వాత ఈ సెడ్ మా ఫాదర్ అమ్మ చాలా చిన్న ఏజ్ జటా ఫోర్ ఫైవ్ అంటే ఒడుగు చేసేసుకొని వెళ్ళిపోదాం ఎక్కడి నుంచి అయితే వెళ్ళిపోయి హీస్ నో మోర్ అంత ప్రాపర్టీ ఇస్తే దేని వాళ్ళ తాలూకా ఎవరో సరిగా చూసుకోలేదు అప్ప చెప్పిన తర్వాత బిడ్డలదే అప్ప చెప్పిన తర్వాత పెద్దవాళ్ళు దే కేర్ నథింగ్ ఎన్ అండ్ ఐ విడో ఉమెన్ ఆఫ్ అ మదర్ వాట్ క్యాన్ షీ డూ విత్ టూ డాటర్స్ ఇంకొక కార్డు మాత్రం వాషింగ్టన్ వాషింగ్టన్లో మా నాన్నగారి సిస్టర్స్ డాటర్స్ ఎప్పుడు ఇంకా బతుకున్నావా ఉన్నావా అని అడుగుతూ ఉంటుంది అక్కడ నుంచి మా వదినే అంటే దిస్ నథింగ్ లె మా ఇద్దరికి కూడా వీఆర్ ఆల్మోస్ట్ ఆల్ ఉంది వైరా గేమ్ టు ది ఎక్స్టెండెడ్ వీ లివ్ విత్ ఆల్ ఆఫ్ యూన్ ది బెస్ట్ ఆఫ్ ఆర్ వాట్ ఎవర్ పాతిక వేలు ముప్పై వేలు చీలు కొంటున్నా నేను వద్దు బేబీ కొనక ఐ నో ఇంట్రెస్ట్ నార్ మై బాడీకి వాంట్స్ టు క్యారీ నవ్వు ఆథరిటీస్ అన్నీ వచ్చి కూచిపూడి నుంచి బాల బోల్త స్టూడెంట్స్ ఎవరినో అంతే ఏ కాల్ అని తీసుకోండి వీఆర్ సో హ్యాపీ ఎందుకంటే ఇట్ ఇస్ ప్రజెంటెడ్ బిఫోర్ ఫర్ లలిత లలిత బాలే లలిత అమ్మవారి బాలేకి డ్రెస్సులు పుట్టించుకుంటున్నారు అట్లీస్ట్ ఐఎమ్ ఏబుల్ టు ఫీల్ దట్ ఐఎమ్ ఏబుల్ టు డూ వన్ ఆఫ్ ది బెస్ట్ సర్వీసెస్ బై ఆఫరింగ్ ఐ డోంట్ ఫీల్ దమ్ మిస్సింగ్ ఎనీథింగ్ ఇది ఈవెన్ అమ్మవారి వచ్చి తీసుకొచ్చి ఇచ్చినాక వి ఓన్లీ వాంట్ హార్ట్ ఉండబట్టుకోలేక చెప్తున్నానమ్మా చాలా కష్టపడి మీరు నిలదొక్కుని ఏదో కటాక్షంతో మీరు మీ మీ ఎనర్జీని కానీ మీ పాజిటివ్ ఎనర్జీని ఆపట్లేదు కాని అమ్మా ఇటువంటి కష్టం తోడు లేని జీవితం తోడు భగవంతుడున్నాడు భగవంతుడు తోడు తోడు ఐ ఆల్వేస్ టెల్ స్వామి నన్ను హాస్పిటల్కి పంపిస్తాను ఎందుకంటే హాస్పిటల్కి వెళ్తే అడిషన్ ఇవ్వాలా హాస్పిటల్కి వెళ్తే గ్యారెంటీకి వెనక్కి వస్తారని గ్యారంటీ లేదు ఒకటి రెండవది అంటే ఎక్కడ లక్షలు ఎక్కడ లక్షలు కోట్లు తీసి కోట్లు ఉన్నవాళ్లే కోట్లు లేకుండా ఎక్కడున్నారో దే ఆర్ నాట్ బి ఫౌండ్ హిస్టరీలో గారి మన మైసూర్ మహారాజా అవునమ్మా ఆయన ఆయన చిన్నప్పుడు మేము పెద్ద నేను ఒడారికి ఒడారికి ముందర మేము కరోనా నుంచి ఒంగోలు నుంచి తాగొచ్చారని ఆయన ఫ్రీ మెడిసిన్స్ చేస్తుంటే పురోహితులు పరిగెత్తి వచ్చి స్వామివారిది ప్లాట్నమ్ నెక్లెస్ ఇట్ ఇస్ గివెన్ వే అంటే మేము అట్లా చూస్తూ ఉండేవాళ్ళం ఏంటి ఇట్లా మాట్లాడేస్తున్నాడు అంటే ఎప్పుడు ఆయన అంటే సాయంకాలం పోయిందంటే వారిచ్చిందట వారిచ్చింది అందుకని ఇట్లా పోయింది అంటే లాంటి వాళ్ళు ఎట్లాంటి మహల్స్ అన్నీ హోటల్స్ అయిపోయినాయి కదా అదంతా వాస్తవం అమ్మా మన మన భారతీయ ధర్మంలో చెప్పిన వైరాగ్యం అన్నీ కూడా వాస్తవం కానీ ఎక్కడో ధర్మం అంటూ ఒకటి ఉంటుంది కదమ్మా ధర్మం బీఆర్ హ్యాపీ విత్ ది లాల్ బూస్ టేకింగ్ కి నన్ను నాడాలు చేశాడు నన్ను ఇది శ్రీమల్లి పుత్తూరులో బ్రాహ్మణుడు కేకేశాడు నన్ను అమ్మవారికి మల్లెపూల హారం కింద పుడితే ఏ ఇద్దరం అట్లా చూస్తున్నావు నీకే వాంగో వాంగో అమ్మ కూ మళ్ళీ మళ్ళీ తీసేసి మా సిస్టర్ చూసి యార్ది ఉంగ మీకే ఇచ్చాడు ఆయన అమ్మ మీకు ఇస్తుంది వేసుకోండి this is a fact. so there is nothing else beyond that. what? see, probably we would have had a, a couple of children for whom at this stage, now you can't pay your taxes. the taxes have gone to the, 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 the skyscrapers. and everything has gone up so much. people are not able to understand. we still and just to sambar sadham rasam sadhan that is enough. you need not have pizzas and some pastas and things like that to feel that you are big. నథింగ్ ఈస్ బిగ్ నిమ్స్ డోంట్ వర్క్ వాట్ ఈస్ బ్యూటీ ఆఫ్ హ్యావింగ్ సంథింగ్ ఎంబేడెడ్ విత్ గోల్డ్ ఇదంతా ఓకే అమ్మా మీ మనసు మీ మనసు మధ్యలో ఏమీ మీకు చెప్పలేదా నాకు ఫలానా జీవితం కావాలి ఐ వాంట్ అ లైఫ్ లైక్ దిస్ ఆర్ ఐ వాంట్ సమ్ ఐ వాంట్ భగవాన్ ఐ వాంట్ భగవాన్ ఐ వాంట్ గురు ఐ వాంట్ ఆ ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి అది నోటితో చెప్పేది కాదమ్మా స్వామి యూ హ్యావ్ టు నీ షే స్వామి ఇది కూడా మరి చూసుకుంటే కొత్తమీర కనపడిపోతే అమ్మ తిడుతుందని కొత్తమీద నీ ముఖం ఎక్కడో బతుకుతో కారేసుకుపోకు అమర్ తిడుతుందని నీ షూటింగ్ పెట్టులా ఉంది చూసుకొని అత్తి అవన్నీ చేసేవారు స్వామి దీన్ని బతకనేరు దాన్ని బ్రతకనేరు